హాయ్ అందరికీ. ఈవేళ బొమ్మిడాయల పులుసు చేద్దామండి. చక్కగా మార్కెట్కి వెళ్ళి, సండే మార్కెట్ మాకు కాంప్లెక్స్ దగ్గర చాలా మంచి పెద్ద మార్కెట్ ఉంటుందన్నమాట. ఈ సముద్రం చేపలు కాకుండా ఊర్లలో దొరికే చేపలన్నీ అక్కడ ఉంటాయి. ఏ చేప కావాలన్నా మనకు అక్కడ దొరుకుద్ది. నేను బొమ్మిడాయల కోసం వెళ్ళాను అనమాట. మా బాబు వస్తున్నాడని, తనకి బొమ్మిడాయలు అంటే ఇష్టం చాలా. అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చి, కానీ బొమ్మిడాయలు ఎంత బాగుంటాయో అంత చేసే వాళ్ళకి అంత కష్టం, చాలా అంటే చాలా కష్టం అన్నమాట. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చేసిస్తే ఏంటంటే మట్టిలో, అంటే దాన్ని ఏమంటారు, బూడిదలో చేసేసి గీసేసి ఆ మట్టి మట్టిగా ఇస్తారు మనకి. చాలా అసహ్యంగా అనిపిస్తాయి చూడటానికి. అందుకని నేను వాళ్ళతో చేయించను అనమాట, నేనే చేసుకుంటాను. చేసుకుని వచ్చి శుభ్రం చేసి కత్తిరి పెట్టి ఆ పిన్స్, ఆ రెక్కలు అన్నీ కట్ చేసేసి, ఆ తల కట్ చేసి పొట్టలో అన్నీ పేగులన్నీ తీసేసి నీట్గా శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఇది నిజంగా మంచి ఆర్ట్ అనమాట, ఈ బొమ్మిడాయలు చేయడం అనేది. ముగ్గు కానీ లేకపోతే ఊకని దొరుకుతుంది ఊర్లల్లో, ఆ ఊక పెట్టి రుద్దాలి. లేకపోతే కనుక పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, దానితోటన్నా రుద్దితే అవుతుంది అనమాట. శుభ్రం చేసుకుంటున్నాను నీట్గా. ఎంత శుభ్రం చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. కంటికి కనిపించినంత చిన్న చిన్న పొలుసులు ఉంటాయి దాని బాడీలో, అవి వండినప్పుడు పైకి తేలుతాయి అన్నమాట, అసహ్యంగా ఉంటాయి. అందుకని చక్కగా మనం నీట్గా అవన్నీ శుభ్రం తీసేసుకుని బాగా కడుక్కుని పులుసు పెట్టుకోవచ్చు. నేనేం చేశానంటే తయారు చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉప్పు కారం వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజు వండుకోవచ్చు అనమాట. అట్లా నేను చాలా చేస్తుంటాను అనమాట, చాలా ఫిషెస్ అలా చేస్తుంటాను. దొరికినప్పుడు తెచ్చేసుకోవడం, తెచ్చేసి ఉప్పు కారం పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం డీప్లో. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసి బయట పెట్టుకుని వండుకోవడం అనమాట. ఫ్రెష్ చేపకుండే టేస్ట్ ఫ్రెష్ చేపకు ఉంటుంది, కానీ ఇలా కూడా చేసుకుంటే చాలా సుఖంగా ఉంటుంది అనమాట. కష్టపడకుండా ఏ రోజు కావాలంటే ఆ రోజు వండు. అలా శుభ్రం చేసి ఉప్పు కారం పెట్టేశాను. ఉప్పు కారం కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసి చూడండి చక్కగా ఉప్పు కారం అన్నిటికీ పట్టేలాగా అనమాట.
అలా స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో పెట్టి. మనం ఏ రోజు వండుకోవాలంటే చాలా సుఖంగా అనిపిస్తుంది చక్కగా ఫ్రిడ్జ్లోంచి తీసుకోవడం, ఉప్పు కారం అది ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి వండేసుకోవడం ఎంత సుఖంగా అంటే అంత సుఖంగా ఉంటుంది అనమాట వండుకోవాలనుకున్నప్పుడు. నేను అన్నీ పెద్దవే అడిగితే ఒక రేటు, చిన్నవి అడిగితే అంటే అన్నీ కలిపేసి తీసుకుంటే ఒక రేటు అట్లా చెప్పాడు అనమాట. నేను అన్నీ పెద్దవే కావాలన్నాను, కానీ చెప్పకుండా చిన్న చిన్నవి కూడా వేసాడు 2-3. ఇంకా వాళ్ళతో ఫైటింగులు చేయలేము. ఇది చేపల మసాలా అండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, టమాటో, ఒక ఉల్లిపాయ, 4 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అంతే. ఇది చేప మసాలా అనమాట. నేను చేపల మసాలాకి ఈ మసాలానే వాడతా చేపల పులుసుకి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టాండర్డ్ మసాలా అనమాట ఇది, నేను తయారు చేసుకున్న మసాలా. దీంట్లో ఎండుమిర్చి కూడా కలిపాను. అంటే అన్నీ కలిపి గ్రైండ్ చేయొచ్చు, కానీ ఎండుమిరపకాయలు కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట. అందుకని తర్వాత వేసాను. ఇవన్నీ కలిసిపోయిన తర్వాత, అంటే ధనియాలు అవి అయిపోయిన తర్వాత ఇది వేసాను. అయినా ముందు కూడా వేసేస్తే ఏం కాదు, కానీ ఎందుకో అనిపించింది కొంచెం పచ్చిగా అనిపించి ఇవి సరే తర్వాత వేద్దామని చెప్పి తర్వాత వేసాను. మెత్తగా నలిగిపోయిందండి మసాలా, పులుసు మసాలా ఇది. ఇంక ఇప్పుడు స్పెషల్గా ఏంటంటే చింతకాయ తొక్కు. మొన్న ఎప్పుడో ఎక్కడికో వెళ్తే చింతకాయలు దొరికినాయి, పచ్చి చింతకాయలు. అవన్నీ కొంచెం ఉప్పేసి తొక్కేసి రాత్రి శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. గింజలన్నీ వలిసేసి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఆ గింజలు ఉంటాయి కదా, తీసినప్పుడు వచ్చే గింజలన్నీ ముందు కడిగేసాను. ఆ నీళ్ళు ఎల్లోగా ఉన్నాయి అందుకే అనమాట. ఆ గింజలు కడిగేసి అవి తీసేసి ఆ నీళ్ళు కూడా వాడుకున్నాను నేను. పులుపు ఉంటుంది కదా అందుకని ఆ నీళ్ళు. తర్వాత ఇంకో 2 చెంచాలు చింత తొక్కేసాను అనుకోండి, వేసి కొంచెం ఉడకబెట్టేసా. ఉడకబెట్టేసరికి అది పులుసులాగా తయారైపోయింది, రెడీ అయిపోయింది మనకి. బొమ్మిడాయలు పచ్చి చింతకాయ పులుసు ఎంత బాగుంటుందండి. చాలా పేరున్న కూర అనమాట ఇది. అల్లుడు కూర ఇది కూడా. అల్లుడు వచ్చినప్పుడు పచ్చి చింతకాయల తొక్కు వేసి బొమ్మిడాయల పులుసు వండుతారు ఊర్లల్లో. చాలా స్పెషల్ అనమాట. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను పులుసులోకి. మామూలుగా అయితే ఇవన్నీ ఎప్పుడు చూపించిన ఉల్లిపాయలు అన్నీ రెడీగా చేసేసుకుని అప్పుడు వీడియో పెడతాను, కానీ ఈవేళ అనుకోకుండా అలా జరిగింది. కెమెరా దగ్గరే ఉందన్నమాట, అందుకని ఆ ఉల్లిపాయలు కోయటం కూడా చూపించాను మీకు.
ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. పచ్చిమిర్చి ఒక 4-5 వేసాను అనమాట. ఈ బొమ్మిడాయల పులుసులో పచ్చిమిరపకాయలు కూడా చక్కగా తినేయచ్చు అనమాట. ఉడకబెట్టుకుని పచ్చిమిరపకాయలు కూడా పైన వేసాను. నూనెలో వేసినవి కాకుండా పైన తినడానికి ఉపయోగపడేలాగా వేసాను. నిజంగా చాలా బాగుంటాయండి, అద్భుతమైన టేస్ట్లో ఉంటాయి అన్నమాట పచ్చిమిరపకాయలు కూడా. ఇందులో ఒక బెండకాయ ఒక వంకాయ కూడా వేసుకోవచ్చు, కానీ ఉట్టి బొమ్మిడాయలే వేస్తున్నాను నేను. అవి వేస్తే అవి కూడా చాలా బాగుంటుంది, అనుమానమే లేదు అందులో. 2 వంకాయల్లాగా వేసుకోవచ్చు, లేకపోతే టమాటా ఆల్రెడీ ఇందులో వేసాం కాబట్టి మసాలాలో ఇంకా అవసరం లేదు. 2 బెండకాయలు ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కోయడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ పులుసు ఎంతవరకు ఉడికింది, అది కూడా పులుసు కూడా ఉడికిపోయింది దగ్గరికి. ఉడకడం వల్ల ఏమవుతుందంటే పెంకు ఉంటుంది కదా, పెంకు సెపరేట్ అవుతుంది అనమాట. గానుగ నూనె వేస్తున్నానండి, మామూలు నూనె కాకుండా గానుగ నూనె ఇంకా స్పెషల్గా ఉంటుంది పులుసులోకి.
కదా ఆవిడ వస్తున్నారు.
ఇప్పుడు నూనె కాగిన తర్వాత కొన్ని మెంతులు వేసాను, ఒక అర టీ
10:30కి 11కి నాకు పని అయితే రమ్మన్నాను.
ఎవరొస్తారు?
స్పూన్ మెంతులు వేసాను.
ఇంకొక ఆవిడ ఎవరున్నా?
మెంతులు వేస్తారు, పులుసు అంటే మెంతులు వేస్తారు, అది రివాజ్ అనమాట.
కబోర్డ్ తీసుకుని వచ్చేస్తారు ఆవిడే. అది ఖాళీగా ఉంది కదా, అలా ఉండు అబ్బాయి సరే పెద్దోళ్ళే మనోడు మనోరాలు ఏదో పని చూడమన్నారు.
బాగుంటుంది టేస్ట్.
నా మామ 11 మీరు వెళ్తామంటే అబ్బాయి వాళ్ళిద్దరు వచ్చేస్తున్నారు.
అగో పచ్చిమిరపకాయలు వేసాను, అవన్నీ తినచ్చు.
రాత్రి ఫోన్ చేసి ఆవిడ చక్కగా వచ్చింది, నేను వస్తున్నాను.
పచ్చిమిరపకాయలు కారం లేకుండా ఉంటాయి, పులుసులో ఉడుకుతాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
ఆ రూమ్ నెంబర్.
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కలిపి వేగుతున్నాయండి. బొమ్మడాయిలు తీసి బయట పెట్టేశాను పొద్దున్నే, 8 o'clock అట్లా బయట పెట్టేశాను. అవి కూలింగ్ తగ్గుతాయి అన్నమాట. ఆ తర్వాత ఈ వంటలో వాడేసుకోవచ్చని. ఇవి ఉల్లిపాయలు బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక 3/4 వేగితే చాలు. చేపల మసాలా వేసానండి ఇందులో. మసాలా ముద్ద వేసేసాను, ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా అదే మసాలా అన్నమాట. వేసేసి అది కూడా కొంచెం సేపు వేగితే బాగుంటుంది, పచ్చి లేకుండా. నిజంగా కొన్ని కొన్ని ఊర్లలో బొమ్మిడాయలు అంటే ఎంత ఫేమస్ అండి. ఎవరన్నా స్పెషల్ చుట్టాలు వస్తున్నా, వియ్యాల వారు వస్తున్నా, అల్లుడు వస్తున్నా కంపల్సరీగా బొమ్మిడాయలు తెచ్చుకుంటారు. ఎక్కడెక్కడికో వెళ్ళి బొమ్మిడాయలు తెచ్చుకుంటారు అనమాట. ఊర్లలో బతుకున్న బొమ్మిడాయలే కొంటారు, బొమ్మిడాయలు చచ్చిపోతే కొనరు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కడి నుంచో వస్తాయి, ఇక్కడ దొరకవు కాబట్టి. కనుక చచ్చినాయా బతికినాయా మనకు అవసరం లేదు, బొమ్మిడాయలు దొరికినాయా లేదా అదొక్కటే చూసుకోవాలి. అద్భుతమైన టేస్ట్ అండి బొమ్మిడాయలు మాత్రం.
బొమ్మిడాయలని ఈల్స్ అంటారు కదా, ఈ మామూలుగా సముద్రంలో ఉండే ఈల్స్ కాదనమాట ఇవి. అదిగోండి చూడండి, బొమ్మిడాయలు వేసేస్తున్నాను. ఇది నిజంగా చింతపండు తొక్కు, చింతకాయ తొక్కు వేస్తున్నాం కాబట్టి ఏదో సినిమాలో భానుప్రియ అంటదనమాట, బ్రహ్మాండం బద్దలయ్యే కూర అని. నోట్లో బ్రహ్మాండం బద్దలైపోద్దంట ఈ కూర తింటే. కనుక ఈ బొమ్మిడాయల పులుసు అంటే బ్రహ్మాండం బద్దలయ్యే కూర బొమ్మిడాయల పులుసు. భానుప్రియ శోభన్ బాబు ఏదో సినిమా నాకు గుర్తులేదు, ఈ డైలాగ్ మాత్రం గుర్తుండిపోయింది బొమ్మిడాయల పులుసు మీద. ఏం కూర వండావు అంటాడు ఆవిడ, వంట చేస్తానమాట. అంటే ఏం కూర వండానో చెప్పుకోండి అంటే ఏమో తెలియదు అంటాడు. అంటే నోట్లో బ్రహ్మాండం బద్దలైపోద్ది కూర తింటే. అంటే అంటే ఏంటి అంటే పచ్చి చింత తొక్కేసి బొమ్మిడాయలు పులుసు పెట్టాను బాబు గారు అంటది. అప్పటి నుంచి నాకు బ్రహ్మాండం బద్దలయ్యే కూర అంటే ఈ బొమ్మిడాయల పులుసే నా దృష్టిలో. అదిగో చూసారా, పెంక్ అంతా ఉండిపోయింది. పులుసు వేసేసామండి, చింతపులుపు. ఇంకా దాన్ని అలా చక్కగా నీట్గా గరిటె పెట్టి గబగబా కలిపేయకుండా జస్ట్ అలాగా బేబీని చూసుకున్నట్టు చూసుకోవాలన్నమాట. పసిపాపని చూసుకున్నట్టుగా జాగ్రత్తగా తగలకుండా సున్నితంగా సుకుమారంగా అట్లా చూసుకోవాలి. ఇంకా ఈ చేపలు గట్టిగా చేప గరిటె పెట్టి తిప్పేసామంటే రఫ్గా ముక్కలైపోతాయి. కనుక అలా సుకుమారంగా చూసుకుందాం. కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం నూనె అలా పైకి వస్తే అయిపోయినట్టు కూర. కొంచెం కరివేపాకు కూడా వేస్తుంది అనమాట. అలా సర్దుతున్నానండి పులుసు అన్ని ముక్కలకి అందేలాగా. ఇంకేం లే, కూర దగ్గర పడే వరకు దానికోసం చూడడమే. అన్నీ అయిపోయినాయి. ఇందులో పులుపులో నేను చిన్నది బెల్లం ముక్క వేస్తుంటాను కదా, ఇంకా నాన్ వెజ్లో అయితే వేయను అనమాట. ఎందుకంటే నాన్ వెజ్కి తీపి ఏం బాగుంటుంది, బాగోదు కదా. అందుకని నాన్ వెజ్లో మాత్రమే. అదే వెజ్ కర్రీస్లో అయితే కనుక తప్పనిసరిగా చిన్న బెల్లం ముక్క వేస్తాను.
వద్దులే.
అన్నీ లైన్లో నుంచోబెడుతున్నాను అనమాట, స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా. దగ్గర పడిపోతుందండి కూర. అలా పైకి నూనె తేలితే కూర తయారైపోయినట్లే.
ఎలా అనిపించిందండి నా బొమ్మిడాయల పులుసు? మీకు అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఎలాగో చేశారు కాబట్టి నేను అస్తమానం అడగను. చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యండి. నా వంటలు నచ్చితే చేయండి, పోనీ ఏదో ఒకటి అట్లా. మా బాబుకి పెట్టేశాను వంట అయిపోయాక. తను కూడా చాలా రోజుల తర్వాత తింటున్నాడు బొమ్మిడాయల పులుసు. నేను వీడియో తీస్తున్నాను, తనకి చెప్పలేదన్నమాట, సైలెంట్గా వీడియో తీస్తున్నాను. అదండి బొమ్మిడాయల పులుసు కథ. బొమ్మిడాయలు, పచ్చి చింతకాయ.